ఇవాళ అయితే గార్డెన్ చూపిస్తాను. కొన్ని హార్వెస్ట్లు, అంటే హార్వెస్ట్లు కాదు, కొంచెం అన్ని కాయలు అలాగా గార్డెన్లో ఏమేమి వచ్చినాయి వర్షాలకి అనేది చూపిస్తాను. ఇవి బెండ మొక్క ఆల్రెడీ చూపించాను. మనకి మంచి విత్తనం మంచి సాయిలు ఉంటే ఒక్క మొక్క చాలండి. ఇది చూసారా, మనం ఇచ్చిన గ్రో బెడ్ అనమాట. గ్రో బెడ్ నిండా అయితే చక్కగా విశాలంగా పెరిగింది బెండ మొక్క అనేది. కాయలు కూడా బాగానే వస్తున్నాయి. ఈ గ్రో బెడ్లో అంతకు ముందైతే నేను ఆకుకూర ఇచ్చాను, అదైతే ఆకుకూర పోయిందనమాట. ఆ వీడియో మీకు ప్రీవియస్ చూసిన వాళ్ళకైతే దీంట్లో నేను ఆకుకూర వేసింది గుర్తుంటే తెలుస్తుంది. ఇదిగోండి చక్కగా చిక్కుడు, చెట్టు చిక్కుడు అనమాట. వర్షాల ముందు కూడా పువ్వులు అయితే వచ్చినాయి. వర్షాలకి పువ్వు అంతా రాలిపోయి మళ్ళీ వస్తుందన్నమాట. నాకు తెలిసి గార్డెన్లో చిక్కుడు, వంగ చాలా ఎక్కువ పెస్ట్ ఉండే మొక్కల్లో ఇవి రెండు ఒకటండి, కూరగాయ మొక్కలు. ఇగో ఇంతే ఉన్నాయన్నమాట. నేనైతే ఇది కాస్తానే ఉంటుంది కానీ చాలా రోజుల వరకు, కాకపోతే అంత ఎక్కువగా అయితే నేను చిక్కుళ్ళు తీసుకోలేదు ఇప్పటి వరకు. ఇది లాస్ట్ టైము బాటిల్స్లో కూడా పండించాం కదా. ఇవి గోరుచిక్కుడు. ఈ గోరుచిక్కుడు కూడా three and half four feet అయితే పెరిగిపోయింది. కానీ వర్షాలకి ఎండలకి కాపు అయితే లేదు. జనరల్గా గోరుచిక్కుడు అంటే మనకి తేలిగ్గా ఎక్కువ కాయలు కాసేటటువంటి కూరగాయ మొక్క. కానీ ఇక్కడైతే వాతావరణం అనుకూలంగా లేదు. ఏ కూరగాయ పండాలి అన్నా వాతావరణం అనుకూలంగా ఉండాలండి ముందు. Our gardener Sujatha, welcome to S P garden. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. అయ్యో ఇవన్నీ గ్రో బ్యాగ్స్. నాకు కొంచెం పురుగు గార్డెన్ మెయింటైన్ చేయడం కాదండి, పురుగులు అనేది కూడా మెయింటైన్ చేసుకోగలగాలి. వాతావరణం సమంగా లేనప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ పురుగులే వస్తాయి. ఇక్కడ మల్బరీ పళ్ళు అయితే ఒక నాలుగు అయితే ఉన్నాయి, తీసుకుంటున్నాను. మల్బరీ కూడా కాస్తున్నాయి కానీ అంత గుత్తులు గుత్తులుగా అయితే రావట్లేదు. ఈ మల్బరీ కూడా చాలా బాగుంటాయండి. మనం ఇంట్లో పండించుకుంటున్నాం కదా, అది ఒక్క పండు వచ్చినా తృప్తికరంగా ఉంటుందన్నమాట. ఇగో ఇక్కడైతే నూరు వరహాలు కూడా వచ్చినాయి. వీడియోలో ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కమెంట్లో పెట్ట పోస్ట్ చేయండి. చక్కగా అయితే ఇవి మంచిగా నూరు వరహాలు వచ్చినాయి అన్నమాట. ఈ పువ్వులు ఏమవుతాయి అంటే మనం కొయ్యకపోతే బాగా పోస్తే, కోసామనుకోండి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది రేగు మొక్క. అంతకుముందు వీడియోలో చూపించా కదా పువ్వు నిలబడుతుందా లేదా అని, కొంచెం అయితే నిలబడింది. మరి ఈ పిందెలు కూడా నిలబడి కాయగా తయారవుతుందా లేదా అనేది కూడా చూడాలి.
ఈ ఇయర్ సాయిల్లో అయితే ఎక్కువ ఇసుక శాతం ఉండేలా చూసుకున్నానండి. మరి ఇది బత్తాయి, అంటే అంటు మొక్క అంటాం కదా, అంటు బత్తాయి అనమాట. ఇదిగో కాయలు అయితే వచ్చినాయి చూసారా. ఆల్రెడీ తీసుకున్నాం, ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, చప్పగానే ఉన్నాయండి అని చెప్పేసి. మరి ఎందుకు తీపితనం రాలేదు అనేది నాకు తెలియలే. ఈసారి అయితే కొంచెం మంచి రంగు అయితే చెట్టు మీద వచ్చిన తర్వాతే తీయాలి అనేసి అనుకుంటున్నాను. పచ్చిగా కోసేసానేమో అని పెద్ద డౌట్ అనమాట. ఇది కూడా మనకి డ్రమ్ములోనే పెరుగుతుంది. ఇదిగోండి కనకాంబరాలు పోసినాయి. ఈ కనకాంబరాలు అయితే ఈ ఇయర్ వచ్చినట్లే బాగానే. ఇదైతే టొమాటో, ఇది కూడా ఎక్కువ ఆకుముడత వచ్చేసి ఆకు తెల్లగా అయిపోయిందండి. ఇదైతే అటిక మామిడి అనమాట. పూత వచ్చింది. ఫస్ట్ టైం చూపించా కదా కాయలు షార్ట్లో, ఈ దీని గురించి డీటెయిల్గా చెప్పలేదు అనుకుంటా నేను. ఇగోండి ఇరవై లీటర్ల వాటర్ క్యాన్లో ఇచ్చాను, బాగానే వచ్చింది. పూతలు అయితే వస్తూనే ఉంది, పూసేది పూస్తుంటే కాసేది కాస్తుంది. ఇది రుచికి అయితే మనకి కొంచెం అంత చిన్న ఉసిరి ఉంటాయి కదా, ఆ టేస్ట్లో అలా పుల్లగా ఉందండి. మామిడికాయ టేస్ట్ అయితే రాలేదు. కానీ ఇది ఏమి పచ్చళ్ళు అవి నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా తినడానికి బాగుంటుంది అనమాట. ఉప్పు కారం అలాంటివి ఏం పెట్టుకోను అసలు, డైరెక్ట్గా రేగి రేగిపండు తింటాం కదా అట్లా తినేయచ్చు. సాయిల్ మిక్స్ ఇది కూడా సేమ్, ఇసుక ఎక్కువ కలిపినవి అన్నీ బాగానే ఉన్నాయండి. ఇసుక తక్కువైనవి ఇబ్బంది పడుతున్నాను ఇంకా. ఇగోటి పచ్చిమిర్చి వచ్చినాయి. ఈ పచ్చిమిర్చికి కూడా నేను మామూలు చెప్పా కదా, కిచెన్ వేస్ట్ అంతా వాటర్లో వేసి కొంచెం పది పదిహేను రోజుల వరకు మాగబెట్టేస్తున్నానండి పచ్చిపేడ అవన్నీ అని. అవి ఇచ్చిన తర్వాత అయితే ఈ కాపులు వచ్చినాయి. అట్లాగే మన గార్డెన్లో మనమే తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్ కూడా ఇచ్చాను. ఇదేనండి ఇవాళ గార్డెన్లో కాసిన కూరగాయలు ఏంటి అనేది వీడియో అనమాట. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోని ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కూడా గార్డెన్ ట్రై చేయండి. Thank you so much.